Welcome to వార్తలు విశ్లేషణలు. వివిధ దినపత్రికల్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో మెయిన్ ఎడిషన్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ని ఒకసారి పరిశీలించినట్లయితే, కృష్ణలో మరిన్ని జలాల వినియోగమే లక్ష్యం, తెరపైకి కొత్త ప్రాజెక్టులు అంటూ ఒక ప్రధానంగా ఒక హెడ్లైన్ని మనం చూడొచ్చు. ఇక బేసిన్లో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఉత్తర్వులు, బ్రిడ్జెస్ ట్రైబ్యునల్ ఎదుట వాదనలు వినిపించనున్న ప్రభుత్వం, ఆ దిశగా నీటిపారుదల శాఖ ముమ్మర కసరత్తు అంటూ మనం హెడ్లైన్స్ ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా చూడొచ్చు. అయితే డీటెయిల్స్లోకి వెళ్తే, గతంలో అధ్యయనం, సమగ్ర ప్రాజెక్టు నివేదిక, డిపిఆర్ల తయారీకి ఉత్తర్వులు ఇచ్చి ముందడుగు పడని ప్రాజెక్టులపైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. కృష్ణా ట్రైబ్యునల్ ఎదుట తమ వాదనలకు బలం చేకూరేలా వినియోగంలో ఉన్న ప్రాజెక్టుల కింద అదనపు నీటి కేటాయింపులు, రిజర్వాయర్ల సామర్థ్యం పెంపు కొత్తగా చేపట్టడానికి ఉత్తర్వులు ఇచ్చి కార్యరూపం దాల్చాలని, ప్రాజెక్టులను కదిలించాలని నిర్ణయించింది. ఈ నెల ఇరవై మూడు నుంచి బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఎదుట వాదనలు ప్రారంభం కానుండగా ఈలోగా సుమారు రెండు వందల తొంభై నాలుగు టీఎంసీల కేటాయింపులపైన ఉత్తర్వుల జారీకి కసరత్తు జరుగుతోంది. ప్రస్తుతం ప్రాజెక్టుల చీఫ్ ఇంజనీర్లు ఈ పనిలో నిమగ్నమై ఉన్నారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ ఇరవై నాలుగున ఇచ్చిన జీవోలో మార్పులు చేసి కృష్ణా బేసిన్లో భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఉత్తర్వులు జారీ కానున్నాయి. ఇక ఇటీవల cmrevanth reddy వద్ద జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు నీటిపారుదల శాఖ కసరత్తును ముమ్మరం చేసింది. గత తాజా ప్రతిపాదనలతో కలిపి తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు అవసరమని ట్రైబ్యునల్ ఎదుట తెలంగాణ ప్రభుత్వం ఉంచనుంది. మొత్తానికి కృష్ణ జ కృష్ణలో మరిన్ని జలాల వినియోగమే లక్ష్యం, తెరపైకి కొత్త ప్రాజెక్టులు అంటూ ఈ వార్తను ప్రధాన వార్తగా హైలైట్ చేయడం జరిగింది ఈనాటి దినపత్రికలో. ఇక మరొక వార్త, వీధి దీపాలపై పక్కాగా లెక్క, ప్రతి లైటు వెలగాలి, అవసరమైన టెండర్లు పిలవాలని cmrevanth reddy ఆదేశం అంటూ మరో వార్త కూడా ప్రధాన వార్తగా ఈనాటి దినపత్రికలో చూడొచ్చు. అయితే రాష్ట్రంలోని అన్ని గ్రామాలు, పురపాలక సంఘాల్లో వీధి దీపాలపై పక్కగా పర్యవేక్షణ ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అవసరమైన అన్ని ప్రాంతాల్లో ఎల్ఈడీ లైట్లను బిగించి వాటి నిర్వహణ బాధ్యతలను గ్రామాల్లో పంచాయతీలకు అప్పగించాలని వారు సూచించారు. సంబంధిత డాష్ బోర్డులను మండల స్థాయిలో ఎంపీడీఓలకు, జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్లకు అప్పగించి పర్యవేక్షించాలని వారు చెప్పినటువంటి పరిస్థితి. ఇక ఇజ్రాయెల్ రక్తదాహాన్ని అడ్డుకుందాం అంటూ మరో వార్త, నిర్ణయాత్మక చర్యలకు ఇదే తగిన సమయం, ఇస్లామిక్ అరబ్బు నేతల ఉద్ఘాటన, దోహాలో యాభైకి పైగా దేశాల అత్యవసర భేటీ అంటూ హెడ్లైన్స్ని ఈనాడు దినపత్రికలో ప్రధాన వార్తగా చూడొచ్చు. బండి సంజయ్పై కేటీఆర్ పరువు నష్టం దావా, ఫిర్యాదుదారుల వాగ్మూలం నమోదు, గొర్రెల కుంభకోణంపై ఈడీ విచారణ అంటూ హెడ్లైన్స్ ఉన్నాయి. ఇక కళాశాలల బంద్ విరమణ అంటూ మరో ప్రధాన వార్త ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్ చూసినట్లయితే, సర్కారుతో చర్చలు సఫలం, వారంలో ఆరు వందల కోట్లు, దీపావళిలోపు మరో ఆరు వందల కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం అంగీకారం, ఉన్నత విద్యా సంస్థల సమైక్య ప్రతినిధుల వెల్లడి.
ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలన్న డిమాండ్ తోటి రాష్ట్రంలో సోమవారం నుంచి చేపట్టిన వృత్తి విద్యా కళాశాలల బంద్ను యాజమాన్యాలు విరమించుకునే ప్రభుత్వంతో రెండో రోజు సోమవారం జరిగిన చర్చలు సఫలం కావడంతో మంగళవారం నుంచి కళాశాలలు యథాతథంగా నడవనున్నాయి. ఇక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు అధికారులతోటి ఉన్నత విద్యా సంస్థల ప్రతినిధులు, అధికారులు కూడా ఈ సమావేశంలో చర్చలో భేటీలో పాల్గొన్నారు. ఇక నేటి అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేత. ఇక ప్రైవేటు ఆసుపత్రుల్లో బంద్ చేస్తున్నట్లు టీఏ ఎన్హెచ్ఏ ప్రకటన. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం అర్ధరాత్రి నుంచి ప్రైవేట్ ఆసుపత్రుల్లో మరో ఆరోగ్యశ్రీ సేవలను ఆరు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లుగా Telangana Aarogyasri network hospitals association ప్రకటించింది. ఈ మేరకు టీఏఎన్హెచ్ఏ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వద్దిరాజు రాకేష్ సోమవారం ఒక ప్రకటన విడుదల చేశారు అంటూ మరొక ప్రధాన వార్తగా ఈనాడు దినపత్రికలో మనం చూడొచ్చు. ఇక సంక్షోభం ఉన్న ఎక్కువ ఉద్యోగాలు ఫార్మా రంగంలోనే అంటూ మరొక హెడ్లైన్. ప్రారంభం వేతనమే కొలమానం కాదు, అనుభవం తర్వాత భారీగా ప్యాకేజీ. ఈనాడుతో నైపర్ గువాహటి డైరెక్టర్ ఆచార్య యుఎస్ఎన్ మూర్తి అంటూ ఒక కోర్సు పూర్తి కాగానే ప్రాంగణ నియామకులు ప్రారంభ వార్షిక వేతనం ఒక్కటే చూడొద్దు, IT పరిశ్రమల తరహాలో భారీ ప్యాకేజ్ ఉండకపోవచ్చు, ఎంతటి ఆర్థిక సంక్షోభం ఉన్నా కూడా అధిక శాతం మందికి ఉద్యోగాలు వచ్చే రంగంలో ఫార్మా రంగం ఒకటే అని వారు అంటున్నారు. జాతీయ ఫార్మా విద్యా పరిశోధన సంస్థ National Institute of Pharmaceutical Education and Research NIPER సంచాలకుడు ఆచార్య ఉపాధ్యాయుల సూర్యనారాయణమూర్తి. ఇక హైదరాబాద్ ఐఐటిలో ముఖ్య శాస్త్రవేత్తగా పనిచేసిన ఆయన అసలుని గువాహటి నైపర్ వ్యవస్థాపక సంచాలకుడిగా రెండు వేల పదహారులో నియమితులై రెండోసారి కొనసాగుతున్నారు అంటూ ఈనాడు దినపత్రికలో వారు చెప్పినటువంటి వ్యాఖ్యల్ని ప్రధాన వార్తలుగా తీసుకోవడం జరిగింది. ఇక కొన్ని కీలక నిబంధనలపై స్టే అంటూ మరొక వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక వక్ఫ్ చట్టాన్ని మొత్తంగా నిలువరించలేమన్న సుప్రీంకోర్టు ఇవి మధ్యంతర ఉత్తర్వులేనని వెల్లడి, తుది విచారణలో పూర్తి వాదనలు వినిపించవచ్చని సూచన స్వాగతించిన ముస్లిం సంస్థలు అంటూ హెడ్లైన్స్గా ఈ వార్తను ప్రధాన వార్తకు తీసుకోవడం జరిగింది. రాజ్యాంగబద్ధంగా పార్లమెంటు ఆమోదించిన వక్ఫ్ చట్టాన్ని మొత్తంగా నిలువరించలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే అందులోని కొన్ని నిబంధనలపైన మాత్రం స్టే ఇస్తున్నామని సోమవారం ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులో పేర్కొంది. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదులోని అన్ని నిబంధనలపై స్టే ఇవ్వడానికి మాకు ఎటువంటి కారణాలు కనిపించలేదు, అందువల్ల చట్టాన్ని వ్యతిరేకిస్తూ స్టే ఇవ్వాలని చేసిన విజ్ఞప్తులను తిరస్కరిస్తున్నామని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్, న్యాయమూర్తి జస్టిస్ అగస్టిన్ మసీహులతో కూడిన ధర్మాసనం నూట ఇరవై ఎనిమిది పేజీల ఉత్తర్వులో పేర్కొంది. ఐదేళ్ల పాటు ఇస్లాంను అనుసరించే వారే వక్ఫ్ను ఏర్పాటు చేయడానికి అనుమతించే నిబంధనపై ధర్మాసనం స్టే ఇచ్చింది. దీంతోపాటు మరికొన్ని కీలక నిబంధనలను నిలిపేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఎల్లప్పుడూ చట్టం చేసేటప్పుడు రాజ్యాంగ భద్రతకు అనుకూలంగానే ఆలోచనలు సాగితే అత్యంత అరుదైన కేసులోనే జోక్యం చేసుకోవాల్సి వస్తుందని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇవి ప్రాథమికంగా విచారించి వచ్చిన ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులేనని, చట్టం రాజ్యాంగ భద్రతపై అటు పిటిషనర్లు ఇటు ప్రభుత్వం పూర్తి వాదనలు వినిపించడాన్ని ఇవి నిలువరించబోవని పేర్కొంది. చట్టంలోని నిబంధనలపైన మధ్యంతర స్టే ఇచ్చేటప్పుడు కోర్టులు నెమ్మదిగా వ్యవహరించాలని సూచించింది. ప్రస్తుత కేసులో పిటిషనర్ల ప్రయోజనాల రక్షణకు భాగస్వాముల ఈక్విటీలను సమతూకం చేయడానికి కొన్ని నిబంధనలపైన స్టే ఇస్తున్నామని తెలిపింది. ఇక అక్రమం జరిగిందని తేలితే బీహార్ ఎస్ఐఆర్ను రద్దు చేస్తాం, ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు హెచ్చరిక. అక్టోబర్ ఏడున తుది విచారణ అంటూ మరో వార్త ప్రధాన వార్తగా నిలిచింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ రెండో పేజీలో ఇచ్చారు. ఇక వంతారపై సిటీ నివేదికను ఆమోదించిన సుప్రీంకోర్టు అధ్యయనం చేసిన తర్వాత కీలక ఘట్టాలు అంటూ మరో వార్త ప్రధాన వార్తగా నిలిచింది. అయితే వంతారపై చేపట్టిన అన్ని ఆరోపణలు ప్రత్యేకమైన పరిశోధక బృందం సమర్పించిన నేటి నివేదిక ఆధారంగా సుప్రీంకోర్టు విచారించి కొట్టేసింది. అయితే నివేదిక సారాంశాన్ని మేము క్షుణ్ణంగా పరిశీలించాం. ఇది నియమపాలనలో ఏ ఉల్లంఘన లేదని నిర్ధారించింది. దీనిలోని భాగస్వాముల అభిప్రాయాలను కూడా సమర్పించింది. నియమపాలన చక్కగా ఉందని అధికారులు సంతృప్తి వ్యక్తం చేశారు కూడా. మేము మా ఆదేశాలతో ఈ నివేదికను భాగం చేస్తున్నట్టు సుప్రీంకోర్టు తెలిపింది. అయితే సుప్రీంకోర్టు నిపుణుల సాయం తీసుకున్న స్వతంత్ర కమిటీ నివేదికను ఇప్పుడు మనం కలిగి ఉన్న సిఫార్సుల ప్రకారం చర్యలను తీసుకునేందుకు అందరికీ ఇప్పుడున్న స్వేచ్ఛ ఉంది. మరోసారి ఎవరు ప్రశ్నలు లేవనెత్తడాన్ని మేము అనుమతించాం. మేము లేవనెత్తిన పది ప్రశ్నలకు కమిటీ వారు జవాబు ఇచ్చారని కూడా సుప్రీంకోర్టు తెలిపింది. ఇక సుప్రీంకోర్టు వారు సిటు కనుగొన్న విషయాలను సంపూర్ణంగా ఆమోదించారు, కేసులను మూసివేశారు. మరియు ఇవే అంశాలపైన దావాలను పునరావృతం చేయకుండా నిషేధించారు. వంతార యొక్క సంరక్షణ ప్రమాణాలను శ్లాఘిస్తూనే అనుచిత ఆరోపణల పట్ల జాగరూకత వహించాలని హెచ్చరించారు కూడా. దానికి సంబంధించిన ఈ వార్తని నివేదికను ఆమోదించిన సుప్రీంకోర్టు అధ్యయనం చేసిన తర్వాత కీలక ఘట్టాలు అంటూ ఈ వార్తను ప్రధాన వార్తగా ఈనాటి దినపత్రికలో చూడొచ్చు. ఇక సాక్షి దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో సాక్షి దినపత్రిక ఒకసారి చూద్దాం. ఫీజు చర్చలు సఫలం అంటూ సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా నిలిచింది. ఇక బకాయిలు ఆరు వందల కోట్లు వీలైనంత త్వరగా విడుదల చేస్తామన్న ప్రభుత్వం, మిగతా బకాయిలు భవిష్యత్తులో ఇస్తామని ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి అంటూ వార్తను ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక అంగీకరించిన కాలేజీ యాజమాన్యాలు సమ్మె విరమిస్తున్నట్లు ప్రకటన. గత ప్రభుత్వం బకాయిలు చెల్లించలేదన్న సర్కారు రీయింబర్స్మెంటు హేతుబద్ధీకరణకు కమిటీ, డిగ్రీ పీజీ కాలేజీల అసంతృప్తి అంటూ వార్త ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో మనం మెయిన్ ఎడిషన్లో చూడొచ్చు. అయితే చర్చలపై ఇంజనీరింగ్ కాలేజీలు మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తే పీజీ డిగ్రీ కాలేజీల యాజమాన్య ప్రతినిధులు మాత్రం అసంతృప్తితో ఉన్నట్టుగా సమాచారం. మీడియా సమావేశానికి కూడా వారు దూరంగా ఉన్నారు. తమ బకాయిల విషయంలో ప్రభుత్వం ఎలాంటి హామీ ఇవ్వడం లేదని, కాలేజీను నడపాలా సమ్మెకు వెళ్లాలా అనే దానిపైన మంగళవారం నిర్ణయం తీసుకుంటామని ఆయా కాలేజీల ప్రతినిధులు తెలిపారు. చర్చల్లో ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డితో పాటు విద్యాశాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఇక వీధి దీపాలకు సోలార్ పవర్ అంటూ మరో వార్త సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తగా చూడొచ్చు. మనం సాధ్యాసాధ్యాలపైన అధ్యయనం చేయాలని cmrevanth reddy ఆదేశం. ఇక కమాండర్ కంట్రోల్ సెంటర్తో వీధి దీపాలు అనుసంధానం చేయాలి. వీధి దీపాల నిర్వహణ ఏర్పాటు అధికార సర్పంచులకి ఇవ్వాలి. అధికారులతోటి సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ సేవలపైన గందరగోళం అంటూ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఒక వార్త అయితే ప్రధాన వార్తగా సాక్షి దినపత్రికలో, ఈనాడు దినపత్రికలో కూడా ప్రధాన వార్తగా నిలిచింది. అయితే రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలపై గందరగోళం నెలకొంది. బకాయిలు చెల్లించాలని చెల్లించని కారణంగా మంగళవారం అర్ధరాత్రి నుంచి సేవలను నిలిపివేస్తున్నట్లుగా ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వెలువడిన తర్వాత సోమవారం ప్రభుత్వం వంద కోట్లు విడుదల చేయడంతో ఆసుపత్రుల యాజమాన్యాలు పునరాలోచనలో పడినట్లుగా తెలిపింది. కొన్ని యాజమాన్యాలు బంద్ కొనసాగించాలని భావిస్తుండగా ప్రభుత్వంలో ప్రభుత్వంతో గొడవ ఎందుకనే ధోరణిలో మరికొన్ని యాజమాన్యాలు ఉన్నట్లుగా సమాచారం. అయితే ఈ అసోసియేషన్ అధ్యక్షులు అధ్యక్షుడు డాక్టర్ రాకేష్ మాత్రం మంగళవారం అర్ధరాత్రి నుంచి సేవలు నిలిపివేస్తామని వెల్లడించారు. వంద కోట్లు ఇస్తే ఎలా, ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించని ప్రభుత్వ వైఖరికి నిరసనగా సెప్టెంబర్ ఒకటి నుంచి సేవలు నిలిపివేస్తున్నట్లుగా గత నెల ఇరవై ఐదున నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. అయితే ప్రభుత్వం పిలిపించి మాట్లాడడంతో పాటు బకాయిలు చెల్లిస్తామంటూ హామీ ఇవ్వడంతో సేవలు నిలిపివేత నిర్ణయం అని ఉపసంహరించుకుంది. అయితే ఈ నెల మొదటి వారంలో ప్రభుత్వానికి సంబంధించిన ఇతర చెల్లింపుల నేపథ్యంలో ఆరోగ్యశ్రీ బకాయిల విడుదల కుదరలేదు. దీంతో హాస్పిటల్స్ అసోసియేషన్ తాజాగా మరోసారి అల్టిమేటం ఇచ్చింది. అయితే ప్రభుత్వం వంద కోట్లు విడుదల చేయడంతో ఏం చేయాలనే దానిపైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నట్టుగా సమాచారం. ఒక వెయ్యి నాలుగు వందల కోట్ల బకాయిలు ఉంటే వంద కోట్లు ఇస్తే ఎలా అని డాక్టర్ రాకేష్ ప్రశ్నించారు. అయితే చూడాలి హెడ్లైన్స్ అయితే ఒకసారి గమనించినట్లయితే నేటి అర్ధరాత్రి నుంచి సేవలు బంద్ చేస్తామన్న ఆసుపత్రులు, బకాయిల్లో వంద కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం, బంద్ కొనసాగింపై యాజమాన్యాలు భిన్నాభిప్రాయాలు, సేవలు నిలిపివేస్తున్నట్లుగా అసోసియేషన్ అధ్యక్షుడి ప్రకటన అంటూ హెడ్లైన్స్ చూడొచ్చు. ఇక వక్ఫ్ చట్టంలో ఐదేళ్ల నిబంధన కుదరదు అంటూ మరో వార్త ప్రధాన వార్తగా నిలిచింది. వక్ఫ్ ఆస్తి ఇవ్వాలంటే ఐదేళ్లు ఇస్లాంను పాటించాలనే నిబంధనపైన సుప్రీంకోర్టు స్టే. ఒక వ్యక్తి ఇస్లాంను అనుసరిస్తున్నట్లుగా నిర్ణయించేలా నిబంధనలు తయారు చేసే వరకు స్టే వర్తింపు. వక్ఫ్ సవరణ చట్టం మొత్తాన్ని నిలుపుదల చేయడం కుదరదన్న కోర్టు కొన్ని ప్ర ప్రొవిజన్లకు రక్షణ ఉండాలని అభిప్రాయపడ్డ ధర్మాసనం సాధించిన పలు ముస్లిం సంఘాలు అంటూ ఈ వార్తని ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో చూడొచ్చు. నూట యాభై మీటర్ల ఎత్తులో తుమ్మిడి హట్టి అంటూ మరో వార్త. రెండు పాయింట్ ఏడు ఐదు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించే యోజన సీఎం ఆదేశాలతో నీటిపారుదల శాఖ కసరత్తు. మొత్తం ఎనభై టీఎంసీలు తరలించేలా కొత్త డిపిఆర్ మహారాష్ట్ర సమితి కోసం త్వరలో ఆ రాష్ట్రంలో సంప్రదింపులు అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక ఐసిడిఎస్ నిర్వీర్యానికి రాష్ట్రంలో జాతీయ విద్యా విధానం అమలుపైన anganwadi teachers and helpers union ధ్వజం. పాఠశాల విద్యాశాఖలో అంగన్వాడీ కేంద్రాల విలీన నిర్ణయం ఉపసంహరణకు డిమాండ్. సిఐటియు ఆధ్వర్యంలో నిరసనలు అంటూ ఐసిడిఎస్ నిర్వీర్యానికి అంటూ ఒక హెడ్లైన్ తోటి ప్రధాన వార్తగా నిలిచింది ఈ వార్త. ఇక వంతరకు సుప్రీంకోర్టు క్లీన్ చిట్. వంతరపై గౌరవనీయ సుప్రీంకోర్టు చదివిన సిటీ నివేదికలోని ముఖ్యాంశాలను ఈనాడు దినపత్రికతో పాటు సాక్షి దినపత్రిక కూడా దినపత్రికలో కూడా ఈ వార్తని ప్రధాన వార్తగా డీటెయిల్స్తో సహా ఇవ్వడం జరిగింది. ఇక దర్యాప్తు ఏ విధంగా కొనసాగింది, కీలక అంశాలు ఏంటి, కీలక ఫలితాలు, వంతరపై గౌరవనీయ సుప్రీంకోర్టు చదివిన సిటీ నివేదికలోని ముఖ్యాంశాలు, ఇక పునరావృత ఫిర్యాదులు, కోర్టు ఆదేశాలు, ఆర్థిక ఆరోపణలు మొత్తంగా ఇందులో చూపించడం జరిగింది. మొత్తానికైతే సుప్రీంకోర్టు సిటీ యొక్క ఫలితాలను పూర్తిగా అంగీకరించింది, కేసులను ముగించింది మరియు అదే అంశాలపైనే పునరావృత వ్యాజ్యాలను నిషేధించింది. ఇది వంతర యొక్క సంక్షేమ ప్రమాణాలు మరియు పరిరక్షణ ప్రయత్నాలను కూడా ప్రశంసించింది. అదే సమయంలో ఆధారం లేని ఆరోపణలను వ్యతిరేకంగా హెచ్చరించింది అంటే వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక ఆంధ్రజ్యోతి పేపర్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఆంధ్రజ్యోతి పేపర్ ఒకసారి చూద్దాం. వక్ఫ్ చట్టంలో కీలక నిబంధనల నిలిపివేత. ఇస్లాంను కనీసం ఐదేళ్లు అనుసరిస్తేనే ఆస్తిని వక్ఫ్కు ఇవ్వాలన్న రూల్ పే స్టే అంటూ వక్ఫ్ చట్టంలో కీలక నిబంధనల నిలిపివేత అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. అయితే కోర్టు సుప్రీంకోర్టు తెలిపిన వివరాల ప్రకారం ఇస్లాంను కనీసం ఐదేళ్లు అనుసరిస్తేనే ఆస్తిని వక్ఫ్ ఇవ్వాలన్న రూల్పై స్టే, కలెక్టర్ నివేదిక ఇచ్చేదాకా వక్ఫ్ ఆస్తిగా పరిగణించరాదన్న నిబంధన నిలుపుదల. ముస్లిమేతరుల కేంద్ర వక్ఫ్ బోర్డులో నలుగురు, రాష్ట్ర బోర్డులో ముగ్గురికి మించరాదు. ఇక సీజే జస్టిస్ గవై బెంచ్ మధ్యంతర ఆదేశాలు. మొత్తం చట్టంపై స్టేకు నిరాకరణ, చట్టాన్ని పూర్తిగా నిలిపివేయడం అన్నది అత్యంత అరుదైన కేసులు కేసులు నేనని వ్యాఖ్య. చట్టం రాజ్యాంగబద్ధంపై తుది వాదనలకు ఏ ఆదేశాలు అడ్డంకి రావని స్పష్టీకరణ. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా వక్ఫ్ చట్టంపై వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు పైన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. చట్టంలోని కొన్ని కీలక నిబంధనలపైన స్టే విధించింది. పూర్తిగా చట్టంపై స్టే విధించేందుకు మాత్రం నిరాకరించింది. కనీసం ఐదేళ్ల పాటు ఇస్లాంను అనుసరించిన వ్యక్తి మాత్రమే ఆస్తిని వక్ఫ్ చేయడానికి అవకాశం ఉంటుందన్న నిబంధనను నిలిపేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఒక వ్యక్తి ఇస్లాంను అనుసరిస్తున్నట్లు నిర్ణయించిన నిబంధనలు రూపొందించే వరకు ఇది అమలు కాదని స్పష్టం చేసింది. చట్టంలోని ఇలాంటి పలు కీలక నిబంధనలను నిలిపివేస్తూ ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice Augustine George మహిన్ల మాసిహిన్ల ధర్మాసనం సోమవారం అభ్యంతర ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంకా ఉన్నత విద్యా సంస్థలకు ఆరు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదలకు సీఎం రేవంత్ ఓకే అంటూ మరో ఇది వార్త కూడా ప్రధాన వార్తగా నిలిచింది. ఈ రోజు నుంచి కాలేజీలు యథాతథంగా నడుస్తాయి. ఇక చర్ చర్చలు సఫలమైనాయి. రియంబర్స్మెంట్ను చిన్నాభిన్నం చేసిన గత సర్కారు వేల కోట్ల భారాన్ని మాకు వారసత్వంగా ఇచ్చారు. మా ప్రభుత్వానికి విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యం. ఫీజు రియంబర్స్మెంట్ హేతుబద్ధీకరణకు కమిటీ మీడియా సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి మాపై దయ చూపారు. మేము సమ్మె విరమిస్తున్నాం. ఉన్నత విద్యా సంస్థల సమైక్య చైర్మన్ రమేష్ బాబు నేటి అర్ధరాత్రి నుంచి ఆరోగ్యశ్రీ సేవల నిలిపివేత అంటూ మరొక వార్త కూడా ఈ వార్తలో మనం చూడొచ్చు. నెట్వర్క్ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటన, వంద కోట్ల రూపాయలు విడుదల చేసిన సర్కారు అయినా మెట్టు దిగని ప్రైవేటు ఆసుపత్రులు అంటూ ఈ ప్రధాన వార్తగా హెడ్లైన్స్లో ఆంధ్రజ్యోతిలో మనం చూడొచ్చు. ఇక కప్పింది కాంగ్రెస్ కండువానే. ఇక ఆ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ భేటీలోనూ పాల్గొన్నారు. ఆ పార్టీని గెలిపించాలని పిలుపునిచ్చారు. అభివృద్ధి కోసం కలిసింది కాదు ఫిరాయింపే రాహుల్ని కలిశారు, ఫోటోలు కూడా దిగారు. ఎమ్మెల్యేల ఫిరాయింపుపై అసెంబ్లీ అదనపు కార్యదర్శికి ఆధారాలు అందజేసిన బీఆర్ఎస్ అంటూ మరో వార్త ప్రధాన వార్తగా నిలిచింది. అయితే ఎన్నికల్లో వారు గుర్తుపై గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారని, వారంతా నిరంతరం ఆ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని బీఆర్ఎస్ తెలిపింది. వారు సీఎంను కలిసిన సందర్భంగా కప్పింది కాంగ్రెస్ కండువేనని స్పష్టం చేసింది. అప్పుడు ఇష్టంగా కప్పుకుని ఇప్పుడు మాత్రం జాతీయ రంగులతో ఉన్న కండువా అంటూ బుకాయిస్తున్నారంటూ వారు ఫిర్యాదు చేశారు. ఇక విదేశీ నిపుణులను స్వాగతిస్తున్నామంటూ ట్రంప్కు సంబంధించి ఒక వార్త ప్రధాన వార్తగా నిలిచింది ఆంధ్రజ్యోతిలో. ఈ వార్త హెడ్లైన్స్ చూసినట్లయితే వారిని భయభ్రాంతులను చేయడం మా అభిమతం కాదు, చిప్స్, సెమీ కండక్టర్లు, కంప్యూటర్లు, చిప్పుల తయారీని విదేశీ విదేశీ ఉద్యోగుల నుంచి మేము నేర్చుకుంటామంటూ డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు. అక్రమ వలసల పేరిట ఇటీవల దక్షిణ కొరియా కార్మికుల నిర్బంధం, అమెరికాలో పెట్టుబడులపై మా సంస్థలు ఆలోచిస్తాయి జాగ్రత్త, దక్షిణ కొరియా హెచ్చరిక, అమెరికా అధ్యక్షుడి దిద్దుబాటు చర్య అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా మనం హెడ్లైన్స్లో చూడొచ్చు. అయితే అక్రమ వలసల విషయంలో అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దక్షిణ కొరియా హెచ్చరికల దెబ్బకు దిగొచ్చారు. తమ దేశ కంపెనీలో విదేశీ ఉద్యోగులను స్వాగతిస్తున్నట్లుగా పేర్కొన్నారు. వారిని భయభ్రాంతులకు గురి చేయడం తన అభిమతం కానే కాదని వారు అన్నారు. పది రోజుల క్రితం జార్జియాలో దక్షిణ కొరియాకు చెందిన హుందే కంపెనీ ప్లాంట్లో ఆ దేశవాసులు అక్రమంగా పనిచేస్తున్నారన్న సమాచారం అందడంతో అక్కడ దాడులు నిర్వహించి నాలుగు వందల డెబ్బై ఐదు మంది నిర్బంధించినట్లుగా అమెరికా అధికారులు తెలుపుతున్నారు. ఇక అమెరికా భారత్ అమెరికా మధ్య నేడు వాణిజ్య చర్చలు, భారత్ను చర్చలకు వచ్చేలా చేస్తామంటూ నవారో తెలుపుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన వార్తని ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. ఇక కోటి కార్డులు రికార్డు స్థాయికి చేరిన తెల్లని రేషన్ కార్డులు కాంగ్రెస్ సర్కారు ఏర్పడే నాటికి ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై రెండు, ఇప్పుడు కోటి కార్డులు నెలలో లక్షన్నర కార్డుల పంపిణీ, కొత్త రేషన్ కార్డులకు దసరా కానుకగా సన్నబియ్యం అంటూ కోటి కార్డులు మంజూరు చేసింది ప్రభుత్వం అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. ఇక నూట యాభై మీటర్ల ఎత్తుతో తుమ్మిడిహట్టి బ్యారేజ్ మహారాష్ట్రతో సంప్రదింపులు జరపాలని సీఎం రేవంత్, బ్యారేజ్తో ముప్పు, నీటి లభ్యతపై అధికారుల కసరత్తు, పదిహేను వందల ఎకరాలకు గరిష్ట పరిహారం చెల్లించే యోచన, ఎనభై టీఎంసీలతో ప్రాజెక్టుకు కొత్త డీపీఆర్ రూపకల్పన, తుమ్మిడిహట్టి నుంచి ఎల్లంపల్లికి నీటి తరలింపునకు ప్రభుత్వ పరిశీలనలో రెండు ప్రతిపాదనలు అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. వీధి దీపాలపై పక్కగా పర్యవేక్షణ చేయాలంటూ కూడా cmrevanth reddy ఆదేశాలకు సంబంధించిన వార్త కూడా ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఈడి దీపాలు గ్రామాల్లో నిర్వహణ సర్పంచులదే, జిల్లా స్థాయిలో అదనపు కలెక్టర్ కలెక్టర్లు పర్యవేక్షించాలి, కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధించాలి, అధికారులతోటి సమీక్షలో cmrevanth reddy దిశానిర్దేశం అంటూ వార్తని ప్రధాన వార్తగా మనం ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి ప్రధాన వార్తలు. ఇక వెలుగు దినపత్రికలో ఏ ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయో వెలుగు దినపత్రిక హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. ఫీజుల ఫీజు బకాయిల రిలీజ్కు ఓకే, వెంటనే ఆరు వందల కోట్లు విడుదల చేసేందుకు ఒప్పుకున్న సర్కారు, ప్రైవేటు కాలేజీల మేనేజ్మెంట్లతోటి చర్చల సఫలం అంటూ ఈ వార్త అన్ని దినపత్రికల్లో ప్రధాన వార్తగా నిలిచింది. ఇక ఎల్ఈడి స్ట్రీట్ లైట్లకు కమాండ్ కంట్రోల్ సెంటర్ తోటి లింకు, కమాండ్ కంట్రోల్ సెంటర్తో లింకు, పగటిపూట విద్యుత్ దుర్వినియోగం కాకుండా పక్కగా పర్యవేక్షణ, అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం అంటూ ఈ హెడ్లైన్స్ తోటి ప్రధాన వార్తగా నిలిచింది వెలుగు దినపత్రికలో. ఇక cmrevanth reddy సమీక్ష సమావేశానికి సంబంధించి ఇక ఈ వారంలో రాష్ట్రానికి ఎనభై వేల టన్నుల యూరియా యూరియా సరఫరాలో రాష్ట్ర ప్రభుత్వ కృషి ఫలిస్తున్నది అంటున్నారు మంత్రి తుమ్మల. కేంద్ర ఎరువులు రసాయనాల శాఖ ఉత్తర్వులు మరో ఐదు ఓడల నుంచి తెలంగాణకు కేటాయింపులు. ఈ నెలలో ఇప్పటి వరకు ఒకటి పాయింట్ నాలుగు లక్షల టన్నులు సప్లై రాష్ట్రంలో తీరున్న రైతుల యూరియా కష్టాలు అంటూ రైతులకి శుభవార్త అంటూ ఈ వార్త ప్రధాన వార్తగా మనం వెలుగు దినపత్రికలో చూడొచ్చు. అయితే కేంద్రం నుంచి యూరియా సాయం సాయించింది అనడంలో రాష్ట్ర ప్రభుత్వం కృషి అయితే ఫలించింది. కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడితో రాష్ట్ర రైతుల యూరియా అవసరాలు తీర్చేలా ఈ వారంలో మొత్తం ఎనభై వేల టన్నుల కేంద్ర ప్రభుత్వం సరఫరా చేయనుంది. ఇందుకు అవసరమైన ఉత్తర్వులను కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ విడుదల చేసిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలుపుతున్నారు. దానికి సంబంధించిన వార్త ప్రధాన వార్తగా నిలిచింది. అయితే మంచిర్యాలలో వందే భారత్ హల్టింగ్ జెండా ఊపి ప్రారంభించిన కేంద్ర మంత్రి బండి సంజయ్, మంత్రి వివేక్ వెంకటస్వామి, ఎంపీ వంశీకృష్ణ అంటూ మరో వార్త ప్రధాన వార్తగా మన వెలుగు దినపత్రికలో చూడొచ్చు. ఇక నా ఇజ్జతు దావలకు భయపడా అంటూ నీ ఇజ్జతు దావలకు భయపడినట్టు బండి సంజయ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. అయితే బండి సంజయ్ పైన కేటీఆర్ పది కోట్ల పరువు నష్టం దావా వేశారు. సిటీ సివిల్ కోర్టులో పిటిషన్, ఫోన్ ట్యాపింగ్, ఎస్ఐబి దుర్వినియోగం అంటూ గత నెలలో సంజయ్ ఆరోపణలు, లీగల్ నోటీసులు పంపినా క్షమాపణ చెప్పలేదని కేటీఆర్ ఫిర్యాదు. ఈ తప్పుడు ప్రచారం తొలగించి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దానికి కౌంటర్గా బండి సంజయ్ కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు. లీగల్గా రాజకీయంగా ఎదుర్కొంటా కేటీఆర్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫేర్, నేను తంబాకు తినట్లేదని గుడిలో ప్రమాణం చేస్తా, నువ్వు డ్రగ్స్ తీసుకోలేదని ప్రమాణం చేస్తావా, దమ్ముంటే తన సవాల్ను స్వీకరించాలని డిమాండ్ చేశారు బండి సంజయ్. ఇక భారత్ మా భారత్ మా మక్కలు కొనాలి, లేకపోతే అమెరికన్ మార్కెట్లోకి రాకుండా చేస్తామంటూ యుఎస్ వాణిజ్య శాఖ మంత్రి నూట నలభై కోట్ల మంది అని ఊదరు కొడతారు, బుట్టెడు మొక్కలైనా కొనలేరని కామెంట్ చేశారు. ఇక జీతాలకు మించి లోన్లు, ఈఎంఐకి తిప్పలు అంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగులోని ఎక్కువ, జాబ్ రాగానే కార్లు, బైకులు, ఫ్లాట్ల కొనుగోలుకు లోన్లు, ఏ ఎఫెక్ట్తో జాబ్స్ కోల్పోతున్న టీకీలు, తర్వాత ఇన్స్టాల్మెంట్స్ కట్టలేక ఇబ్బందులు, ఇతర రంగాల్లోనూ అదే పరిస్థితి, ఈఎంఐల ఆలస్యంపై బ్యాంకర్ల కమిటీలో ను చర్చ జరుగుతుంది అంటూ వార్త ప్రధాన వార్తకైతే నడుస్తుంది. అయితే ఏ ఎఫెక్ట్తో జాబ్స్ కోల్పోతున్న టేకీలు, ఈఎంఐలు కట్టలేక ఇబ్బందులు పడుతున్నారు అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. జీతాలకు మించి లోన్లు, ఈఎంఐకి తిప్పులు అంటూ ఈ హెడ్లైన్స్ మనం చూడొచ్చు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయి, నమస్తే తెలంగాణ హెడ్లైన్స్ ఒకసారి చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో విజయం గులాబీదే, నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం మద్దతు ముందంజలో బీఆర్ఎస్ అంటూ వార్త ప్రధాన వార్తగా నిలిచింది. అయితే కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్కు పది పాయింట్ ఒకటి శాతం ఎక్కువ ఓట్లు, మళ్ళీ కేసీఆరే సీఎం కావాలన్న నలభై ఆరు శాతం మంది ఓటర్లు. కొడుము కనెక్టింగ్ డెమోక్రసీ నిర్వహించిన సర్వేలో వెల్లడి.
ఇక పథకాలకు పాత్ర చెప్పుల జాతర, కాంగ్రెస్ పనులు రాష్ట్ర అస్తవ్యస్తం అంటూ కేటీఆర్ వ్యాఖ్యలను ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. అయితే అసెంబ్లీ ఎన్నికల ఓట్ల కోసం పథకాల జాతరకు తెరలేపిన కాంగ్రెస్ ఇప్పుడు పల్లె పల్లెన చెప్పుల జాతరను తెరలే తెరపైకి తెచ్చింది. యూరియా కోసం అన్నదాతలు క్యూలలో పడిగాపులు పడుతుంటే రేవంత్ సర్కారు నిద్రమత్తులో మునిగి తేలుతుందంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు. అయితే అభివృద్ధి సంక్షేమ పథకాలకు పాత్రేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఊరూరా చెప్పుల జాతరకు తెరలేపిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలనలో ప్రజలకు పంగనామాలు పెట్టడం తప్ప చేసిందేమీ లేదని విరుచుకుపడ్డారు. రైతులకు యూరియా పంపిణీలో విఫలమైన ప్రభుత్వం నిధులు లేవనే సాగుతూ ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి తూట్లు పొడుస్తుందని వారు విమర్శించారు. సోమవారం తెలంగాణ భవన్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని వెంగళరావు డివిజన్ బూత్ కమిటీల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో కేటీఆర్ ఈ ఘాటు వ్యాఖ్యలను అయితే చేశారు. ఆ ఎమ్మెల్యేలు దొరికిన దొంగలు అంటూ ఇక్కడ బయటపడ్డ కోర్టు ముందు తప్పించుకోలేరు. పది నియోజకవర్గాలు ఉప ఎన్నికలు ఖాయం. స్పీకర్ ఇచ్చిన గడువులుగా రిజైండర్లు ఇచ్చాం. కోర్టు ఇచ్చిన గడువులోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి వెల్లడి అంటూ ఈ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయి. ఇవి ఇవాళ ఈ వార్తల విశ్లేషణలు. చూస్తున్నానండి Raj News.